Anganwadi workers and helpers union Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా సోమవారం ఏడవ రోజుకి చేరింది. జనసేన వీర మహిళలతో పాటు R T C employees union anganwadi workers ధర్నాకి సంఘీభావం తెలిపింది. ఇందులో భాగంగా జనసేన వీర మహిళలు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అంగన్వాడీ వర్కర్స్ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సచివాలయ సిబ్బందితో బలవంతంగా అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టడం దుర్మార్గపు చర్య అని ధ్వజమెత్తారు.
ఈరోజు మాట తప్పను మడం తిప్పను అన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అడుగడుగునా మడం తిప్పి మడం నొప్పితో బాధపడుతున్నారు. సో రానున్న కాలంలో హాస్పిటల్లో మన ఏదైతే కేసీఆర్తో సమానంగా అడ్మిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా మరి ముఖ్యంగా చెప్పాల్సి వస్తే సిపిఎస్ విధానాన్ని నా చేతుల్లో పనే రద్దు చేస్తాను అని చెప్పి జీపీఎస్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. అదే రకంగా మీరు చూస్తే అంగన్వాడీ వాళ్ళ సమ్మె ఇవాళతో ఏడో రోజు గడుస్తుంది. అంటే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఈ రోజు పదకొండు వేలు కనీస వేతనం అనడం, అదే రకంగా ఈ పదకొండు వేల్లోనే అంగన్వాడీ వాళ్ళు గ్యాస్ డబ్బులు, కూరగాయలు, కోడిగుడ్లు, కోడిగుడ్డు మీద గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ముద్రించకపోతే ఆ డబ్బుతో అంగన్వాడీ కరెంటు బిల్లు వచ్చేస్తుందండి. కరెంటు బిల్లులు కూడా లేకుండా, ఫ్యాన్లు కూడా వేసుకునే పరిస్థితి లేకుండా ఆ దరిద్రపు గొట్టు ఫ్యాన్కి ఎందుకురా మేము ఓటు వేశామని ఈరోజు అంగన్వాడీ వాళ్ళు అంగన్వాడీ వాళ్ళ దగ్గరికి పంపించేటటువంటి పిల్లల తల్లిదండ్రులు. సో ఏడో రోజు గడుస్తుందండి. అంగన్వాడీ ఆడవాళ్ళ కోరికలేమి ఆకాశంలో లేవు. వాళ్ళేమి ఒక యాభై వేలు అరవై వేలు శాలరీ అడగట్లేదు. నలభై ఏళ్ల నుంచి యాభై ఏళ్ల నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత అనేది లేదు. వీటన్నిటికంటే మించి Telangana తో పోల్చుకుంటే Telangana పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, అంతకు మించి మాకు రిక్రూట్మెంట్ లేదు. తర్వాత వీటికి సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు. మేం పోతే మా కుటుంబాలకి భద్రత లేదు. ఎవరి అంగన్వాడీ వాళ్ళు బార్డర్లో సైనికులు పనిచేసినట్టుగా ఈరోజు ప్రాణాలకు తెగించి కరోనా టైంలో పనిచేశారు. తల్లికి ఇబ్బంది అయితే బిడ్డ వదిలేసి, బిడ్డకి ఇబ్బంది అయితే తల్లి వదిలేసిన పరిస్థితుల్లో కేవలం వీళ్ళు మాత్రమే అంగన్వాడీ వాళ్ళ సముచితంతో ఈరోజు రాష్ట్రంలో కరోనా టైంలో ఎంతో గొప్ప పనిచేసినటువంటి పరిస్థితి. వీళ్ళని ఆదుకోవడానికి మనసు రానటువంటి ప్రభుత్వం గద్ద దిగిపోతే బాగుంటుంది. వచ్చే ఏ ప్రభుత్వం అయినా, Tdp జనసేన కూటమైనా సరే, అంగన్వాడీ వాళ్ళ కనీస వేతనాలు అంటూ వాళ్ళ కోరికలు, వాటికి సంబంధించిన రిక్రూట్మెంట్లు, వాళ్ళు చనిపోతే కుటుంబానికి భద్రత, వాళ్ళకి సంబంధించి పదకొండు వేల్లో ఇచ్చిన జీతంలోనే గ్యాసులు, గ్యాస్ బిల్లు ఎన్నిసార్లు పెంచాడండి, కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచాడండి, బస్ ఛార్జీలు ఎన్ని ఛార్జీలు పెంచాడండి. బాధుడే బాధుడు అని పదవిలోకి వచ్చిన నువ్వు ఈరోజు ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని బాతున్నావో తెలుస్తుందా? ఈరోజు ఆడవాళ్ళు చెప్తున్నారు, మేము రానున్న ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి మాకు ఒక జీవో పెట్టే వరకు మేము వదలం.
సార్, డిమాండ్స్ ఏంటంటే వీళ్ళ కనీస వేతనం పద్దెనిమిది వేలు పైచిలుకు అంటున్నారు. అదే రకంగా వీళ్ళకి ఒక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనుకుంటున్నారు. నలభై సంవత్సరాల నుంచి ఉద్యోగంలో ఉన్నాం కాబట్టి మాకు సంబంధించిన గౌరవ వేతనం కాదండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులతో సమానంగా మమ్మల్ని ఉంచాలి. మేము అంత నిబద్ధతగా పనిచేస్తున్నాం. కరోనా టైంలో ప్రాణాలకు తెగించి పనిచేసాం. ఆడవాళ్ళము అన్ని పనులకు చేస్తూ ఈరోజు రాష్ట్ర ఎలక్షన్స్లో మమ్మల్ని అన్ని రకాలుగా వాడుకుంటూ ఈరోజు రాజకీయ నాయకులకి మా కంటి నీరు కనపడలేదా అంటూ వాళ్ళు వాపోతున్నారు. ఇవాళ ఏడో రోజు గడుస్తుంది. ఎలక్షన్ అయ్యే వరకు, మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు మేము ఈ సమ్మె విరమించము. అదే రకంగా వీళ్ళ గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం, వాళ్ళ ఆఫీసుల్లో పుస్తకాల తాళ్ళు పెట్టుకున్నారా, పుస్తకాలు పెట్టుకున్నారా, డబ్బులు పెట్టుకున్నారా, నువ్వెవడరా తాకట్టు పెట్టుకున్న వాటికి తాళాలు పగలగొట్టడానికి? ఈరోజు వాళ్ళు సమ్మెలో కూర్చున్నారు, వాళ్ళ ఉద్యోగానికి భద్రత లేదంటున్నారు, వాళ్ళ కోరికలు ఉన్నాయి, అవన్నీ తీరని అప్పుడే తాళాలు తీస్తారు. ఇప్పుడు తాళాలు తీసిన పిల్లలకి అన్నం కూరలు వండించే అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తారు వాలంటీర్లతో. సో దయచేసి ప్రభుత్వం తెలుసుకోవాలి, దొంగతనం బుద్ధులు మానుకోవాలి.